హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Ammama Muchatluకు స్వాగతం. ఈరోజు మనం అష్టాదశ శక్తి పీఠాల గురించి తెలుసుకుందాం. అసలు అష్టాదశ శక్తి పీఠాలు అంటే ఏంటి అంటే, సతీదేవి ఆత్మాహుతితో మొదలైంది ఈ కథ. సతీదేవి ఎవరు అంటే దక్ష ప్రజాపతికి బ్రహ్మసృష్టితో జన్మించిన కుమార్తె సతీదేవి. సతీదేవి శివుణ్ణి వివాహమాడింది. శివుని వివాహం చేసుకోవడం దక్ష ప్రజాపతికి నచ్చక శివుణ్ణి ద్వేషిస్తాడు. అయితే శివుణ్ణి అవమానించడం కోసమని దక్ష ప్రజాపతి ఒక యజ్ఞాన్ని ప్రారంభిస్తాడు. ఆ యజ్ఞానికి శివుణ్ణి మినహాయించి మిగతా దేవతలందరినీ పిలుస్తాడు. ఆ విషయం సతీదేవికి తెలిసి సతీదేవి